వైసీపీ విధ్వంస పాలనకు టిడ్కో ఇళ్ల దుస్థితే నిదర్శనమని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. వైసీపీ పాలకుల నిర్లక్ష్యం వల్ల పాడుబడిపోయిన ఒక్కో గృహాన్ని బాగు చేయాలంటే లక్షల్లో ఖర్చవుతోందని ఆక్షేపించారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులోని టిడ్కో గృహ సముదాయాన్ని ఆయన సందర్శించారు. అక్కడ జరుగుతున్న అభివృద్ధి పనుల్ని పరిశీలించి అధికారులతో సమీక్ష నిర్వహించారు. లబ్ధిదారుల నుంచి డబ్బులు వసూలు చేసిన గత ప్రభుత్వం ఇళ్లను బాగు చేయకుండా ప్రజల్ని అప్పులపాలు చేసిందని విమర్శించారు. నిర్దేశించుకున్న లక్ష్యం ప్రకారం మార్చి నెల నాటికి కొన్ని ఇళ్లను పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేస్తామన్నారు.
కానీ ఎలక్ట్రిఫికేషన్ కానీ ఫ్లోరింగ్ ఇది కానీ పెయింటింగ్స్ కానీ లక్షల రూపాయలు ఫ్లాట్ ఖర్చు పెట్టవలసి వస్తుంది. అంటే ఒక్క 5 సంవత్సరాలు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అధికారం మారితే ఎన్ని కష్టాలు ఎన్టీఆర్ టిడ్కో ఇల్లే మనకి ప్రత్యక్షంగా కనపడుతున్నటువంటి పరిస్థితి. అదే గవర్నమెంట్ కంటిన్యూ అయ్యి ఉంటే 2020, 2021 కల్లా ఆ ఇల్లు పూర్తయిపోయి ఉండేవి, అందరూ కూడా సంతోషంగా ఇక్కడ ఉండేటువంటి పరిస్థితి ఉండేది. ఇప్పుడు వాళ్ళకి అప్పు నెత్తి మీద పడింది, ఇల్లు కూడా పూర్తి అవ్వకుండా ఉండిపోయినటువంటి పరిస్థితి. ఏదేమైనా కూడా రేపు మార్చి కల్లా మ్యాక్సిమం ఒక షెడ్యూల్ కూడా తీసుకున్నాం. ఆ షెడ్యూల్ ప్రకారం పనులు పూర్తి చేయాలని చెప్పేసి నారాయణ గారితో కానీ టిడ్కో ఎండీ గారితో కానీ నిరంతరం మాట్లాడుతూ ఉన్నాం. అనుకున్నటువంటి సమయానికి పూర్తి చేయకపోతే తీవ్రంగా కూడా చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుందని చెప్పేసి కూడా ఎల్ఎన్టీ వాళ్ళకు కూడా హెచ్చరించడం కూడా జరుగుతుంది.